అయితే నన్ను వదిలేశాడా దేవుడు, నేను ఇంత బలహీనుణ్ణి కదా, ఇంత బలహీనురాలిని కదా అని ప్రశ్నతో ఉంటారు కదా, వాళ్ళకి సమాధానం. ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న తుయతైర సంఘమును వదలని దేవుడు, అంతకంటే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న లవోదికయను వదలని దేవుడు, పెర్గాన్ని వదలని దేవుడు, ఎఫెసును వదలని దేవుడు, సార్దీసుని జీవించుచున్నావన్న పేరే ఉంది కానీ నువ్వు సచ్చిన స్థితిలో ఉన్నావని గద్దించిన సార్దీసు సంఘమును, సార్దీసును వదలని దేవుడు నిన్ను వదిలాడని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఇది ప్రశ్న. ప్రశ్న దేవునికి మహిమ, హల్లెలూయా. వదలడుగాక వదలడు. అదేందన్నయ్య వాళ్ళని పట్టుకున్నట్టు ఎక్కడుంది అంటే చదువు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని,
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని
ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా,
ఏవనగా. ఒక్కసారి నాయన ఆ మొదటి అధ్యాయము చివరి వచనం చదువు నాయన. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకున్నాడని ఉంది కదా, ఆ ఏడు నక్షత్రాలు ఎవరో చూడు.
కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగుబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకును, దూతలు ఆ ఏడు దీపస్తంభములకును
అద్దుగో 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 అద్దుగో. ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు చెందిన దూతలు.
దూతలు.
ఈ లవోదికలో ఉన్న సంఘాన్ని తిట్టాడా, దూతను తిట్టాడా? దూతనే. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకున్నాడు అన్నాడు కదా, ఆ ఏడు నక్షత్రాలు ఎవరంటే దూతలే అన్నాడు. ఈ లెటర్స్ ఎవరికి? దూతలకే. ఆ రాసిన దూతలకి లెటర్స్లో రాసినప్పుడు అందులో ఏముంది? స్ముర్నా దూతనేమో పర్లేదు బాగా కష్టపడుతున్నావు, ఇంకో పది దినాలు శ్రమ కలిగిద్ది ఓర్చుకో, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను, మరణం వరకు నమ్మకంగా ఉండు, బాగానే కష్టపడుతున్నావు, పర్లేదు నువ్వు అని ప్రశంసించాడు. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతను కూడా మెచ్చుకున్నాడు, పర్లేదు నువ్వు కూడా బాగానే తిప్పలు పడుతున్నావు, నా వాక్యాన్ని గైకొన్నావు, నా నామాన్ని ఎరగనని లేదు, బాగానే ఒప్పుకున్నావు, నేను కూడా నిన్ను కాపాడుతాలే అని వాళ్ళని ప్రశంసించాడు. నీకు ఎఫెసులో ఉన్న దూతను అంటున్నాడు, నీ క్రియలు, నీ కష్టం, నీ సహనం, నీ భారం అంతా బాగానే ఉంది కానీ బాయ్ దూత, మొదట నీకుండిన ప్రేమ ఇప్పుడు లేదబ్బాయ్, చల్లారిపోయావు, అన్నీ చేస్తున్నట్టున్నావు కానీ నాకంతా అనిపించట్లేదు, ఫ్లేవర్ తగ్గింది, ప్లాస్టిక్ పూలు ఉంటాయే అట్టుందిరా నీ భక్తి, అన్నీ చేస్తున్నావు, మళ్ళీ రంపట్లు గుంపట్లు అవుతున్నావు, గందరగోళం అవుతున్నావు, ఓ తెగ చేసేస్తున్నట్టున్నావు, కానీ ప్రారంభంలో ఉన్నంత ఆ ప్రేమ ఆ ఇష్టం అనేది ఉందే, అది అయిపోయి జస్ట్ ఆచారమే మిగిలింది అన్నట్టు ఉంది నీ పని. కొద్దిగా మొదటి ప్రేమ కాస్త చూసుకో. అట్లా ఏడు సంఘాలకు చెందిన దూతలకు రాశాడంటే ఏడు సంఘాలకు రాసినట్టే, నీకు నాకు రాసినట్టే. దూతలను గద్దించాడు, కోప్పడ్డాడు, అసహించుకున్నాడు, అయినా చెయ్యి వదలలేదు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నిన్ను చేయి విడువడు. ఎవరు నన్ను
చేయి విడచిన
ఆ యేసు,
చేయి విడువడు,
ఎవరు నన్ను
చేయి విడచిన
యేసు,
చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నిన్ను చేయి విడువడు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. చేయి వదలడు. వదిలాడు అని సాతాను నీకు భ్రమ కలిగిస్తాడు. నిన్నెందుకు పట్టుకుంటాడు దేవుడు? నువ్వు అలా తేడా, నువ్వు ఇలా తేడా, నీ దగ్గర ఇన్ని తప్పులు ఉన్నాయి, నీ దగ్గర అన్ని ఒప్పులు ఉన్నాయి, నువ్వు ఇంత చెడ్డ ఇంత మంచి అని, మీ వాళ్ళు చెడ్డ, మీ ఇంట్లో అందరూ చెడ్డ, అసలు నువ్వు ప్రార్థన సరిగ్గా చెయ్యవు, వాక్యం చదవు, నీకు పరిశుద్ధత లేదు, నోరు కాచుకోవు, నీ దృష్టి కరెక్ట్ కాదు, నీ వినికిడి కరెక్ట్ కాదు, నువ్వు అట్లా తేడా, నువ్వు ఇట్లా తేడా, నువ్వు అలా ఇలా అని వాడన్నీ వినిపించి మానసికంగా నిన్ను కృంగజేసి నీ ప్రార్థన కూడా సంతృప్తికరంగా పూర్తి నిశ్చయతతో దేవుని దగ్గరికి చేరకుండా చెడగొడతాడు. కుట్ర చూడు. దేవుడు క్షమించిన నీ లోపాలను, దేవుడు క్షమించి వదిలేసిన తప్పులను కూడా వాడు మళ్ళా మళ్ళా గుర్తు చేస్తుంటాడు నీకు. గుర్తు చేసి పెద్ద పరిశుద్ధుల్లాగా ఎలుగెత్తి మొరపెడుతున్నావు నీ బొంద వింటాడా దేవుడు? పెద్ద పరిశుద్ధురాలాగా ఎలుగెత్తి మొరపెడుతున్నావు వింటాడు నీ ప్రార్థన? ఎన్ని వంకర్లు నీ దగ్గర, నువ్వు ఇంత తేడా అంత తేడా, దేవుడు నిన్ను ఎప్పుడూ వదిలేశాడు. అందుకే అంతకుముందు నీకు దర్శనాలు వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయా దర్శనాలు? అంతకుముందు నీ కలలో దేవుడు కనపడి మాట్లాడేవాడు, ఇప్పుడు కనపడుతున్నాడా? అంతకుముందు దేవుని వాక్య అసలు అసలు బైబిల్ అటు తీయగానే దేవుడు నీతో మాట్లాడు, ఇప్పుడు మాట్లాడుతున్నాడా?
అంతకుముందు నీకు ఇట్లా ఇట్లా ఉండే, ఇప్పుడు ఉన్నాయా అంటే ప్రారంభపు అనుభవంలో నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు, పసికందుగా ఉన్నప్పుడు నిన్ను విడువక ఎడబాయక నిన్నే గాచుకొని పిలిస్తే పలికినట్టు అందుబాటులోకి వచ్చాడు. కొంచెం పక్వ దశలోకి వచ్చి కాస్త ఎదుగుదల మొదలుపెట్టి ఇక నువ్వు కాస్త ఫ్రీ అయ్యేసరికి దేవుడు కన్న తల్లి బిడ్డను వదిలిపెట్టినట్టుగా ఆడుకోవటానికి వదిలాడు అంతే. అర్థమైందా? కాలేదా? పసికందుని, పురిటి కందుని తల్లి వదిలేసిద్దా, కాచుకుంటుందా? కాచుకుంటుంది అని అంత చిన్నగా ఎందుకు చెబుతుందని పెద్దగా చెప్పొచ్చుగా మాకేడా, ఇది నాలుగు లేనట్టు మాట్లాడుతుంది. కాచుకుంటుందా లేదా? ఎప్పటిదా కాచుకుంటుంది? వాడు కుయిక్కమంటే చెప్పు, కుయిక్కమంటే వాడు ఉయ్యాల్లో బాబున్నాడు, తన పని అక్కడే కూర్చొని ఊపుతూ ఉంటుంది. వాడు అని కేరమన్నాడు అనుకో, లేదు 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 జో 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 అలా. వెంటనే తల్లి తన స్వరము వినిపించి వాణ్ణి ఊరుకోబెడుతుంది. అవునా? ఆడి కొంచెం ఎదుగుదలలోకి వచ్చాడు అనుకో, ఇక వాడు మాట్లాడుతూ ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు, గంతులేస్తూ ఉంటాడు. వాడు ఒకసారి పైకి ఎగిరి, ఒకసారి కింద పడి, ఒకసారి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి, ఇక వాడు చుట్టూ తిరిగిద్దా? వాడికి ఏదన్నా ప్రాబ్లం ఉంటే నా దగ్గరకు వచ్చి చెప్పుకునే స్థితి వాడికి ఇంకా రాలేదు అనుకున్నప్పుడు వాడికి అందుబాటులో ఉంటుంది అమ్మ. ఇక వాడు కొంచెం ఎదిగిన తర్వాత బొవ్వ బొవ్వ ఆకలి అయిందనుకో వాడికి, అమ్మాయి ఆకలి అన్నం పెట్టవే అనుకుంటూ వస్తాడు. చిరాకు పడుతుంది, మమ్మీ స్నానం చేస్తాను అంటాడు. జ్వరం వచ్చింది, అమ్మా నాకేందో ఒళ్ళు కాలిపోతుంది, తలనొప్పిగా ఉంది. అవునా? చూడు, వాడు ఎదిగిన తర్వాత అన్నీ ఆడే చెప్పాలా, చెప్పకపోతే పట్టించుకోవచ్చు. అక్కడే అడగంద అమ్మైనా పెట్టదన్న వచనం వచ్చేది. దేవునికి మహిమ. అమ్మాయి కన్న తల్లి ఆడనే వదిలేలా, కాచుకునే ఉంటుంది కాదు, అన్నీ ఆడు చెప్పాలా. ఆ చెప్పుకునే అంతస్తుకు వాడు రాక మునుపు వాడు కేరమన్నా పలికాడు, ఇంకొకటి అన్నా పలికాడు. అది మన ఆరంభపు మెట్టు తరువాతి మెట్టులోని మార్పులకు కారణం. అర్థమైతే స్తోత్రం చెప్పు, ఇంకా ఆనందం కలిగితే చప్పట్లు కొట్టు, నేను కూడా ఆనందపడతా. దేవునికి మహిమ. హల్లెలూయా. అర్థమైందా? ఉయ్యాల్లో పసికందునను ఒక ఏడెనిమిదేళ్ల బిడ్డను ఈక్వల్గా చూసిద్దామ్మా? చూడదు.
ఏడెనిమిదేళ్ళకి తేలాడు అనుకో, అమ్మా నీళ్లు తోడు అంటే కొడితే మొఖం పలిపో, తోడుకపో దున్నపోతులాగా ఎవడరా నువ్వేం బుజ్జి పాపాయవా, తోడుకోబా, నేనే తోడుకోవాలి, అంతకుముందు ఓడావు అంటే అంతకుముందు చిన్నోడిరా, పద్దాకలు నీతో ఉంటానా ఏంటి, నువ్వే చేయాలి, నువ్వే అన్నీ నేర్చుకోవాలి అని వాడు తనంతట తాను కార్యములు నెరపుకొనున్నట్లు వాణ్ణి వదిలేసినట్టుగానే ఉంటుంది, కానీ ఒక పక్క కాచుకునే ఉంటుంది. వాడి ప్రతి శబ్దమునకు స్పందించదమ్మా, వాడి ప్రతి శబ్దమునకు స్పందించదు. ఒక్కోసారి పిల్లలతో హే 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 అని ఎగురుతాడు, బాబు బాబు ఏమైంది బాబు అనుకుంటూ వచ్చిందా ఏంటి బయట మీ వాడి స్వరం వినపడుతుంటే ఆ వెధవ ఎక్కడో గంతులేస్తున్నాడు, అదిగో నవ్వులు అంట పోదు. అదే పసికందుకున్నప్పుడు ప్రతి శబ్దం వాడి దగ్గర నుంచి ఏ మూలు కూడా వచ్చినా సరే ఏం పరిగెత్తున్నా చీ చీ చీ. ఏడెనిమిదేళ్ల వయసు కూడా ఏడు. ఇక వాడి నుంచి వచ్చే ప్రతి శబ్దానికి స్పందించదు. ఎప్పుడో ఒక్కోసారి వేస్తాడు ఆర్తధ్వని, అప్పుడు స్పందిస్తుంది. బయట తిరుగుతా అటు ఇటు గంతులు వేస్తా ఇలా బయట పిల్లలు ఎవడన్నా పటామని కొట్టాడు అనుకో, మా అని పెద్ద కేకేస్తాడు అదురుపోయి, లేకపోతే దెబ్బ తగిలి అమ్మా అని ఏడుస్తా కేకేస్తాడు అనుకో, ఆ దుఃఖ స్వరాన్ని విని పరిగెత్తిద్ది వాడి దగ్గరికి, పరిగెత్తిద్ది. ఎరా ఏమైంది? కింద పడ్డానమ్మా, లేకపోతే వాడు కొట్టాడమ్మా, ఇది తగిలిందమ్మా, కళ్ళు తిరిగినాయమ్మా. ఆ ఇబ్బందిలో, ఆ శ్రమలో, ఆ సమస్యలో వాడు ఆర్తితో కూడిన కేకేస్తాడు కాపాడమని. అప్పుడు అమ్మో నా బిడ్డకి ఏదో ప్రమాదం అని అప్పుడు పెట్టిద్ది దృష్టి, అప్పుడు పరిగెత్తిద్ది. ఒకవేళ వాడు పడే స్థితిలో ఉంటే పట్టుకుంటుంది, ప్రమాదం నుండి వాడిని కాపాడుకుంటుంది. ఆయన మనకు అమ్మ. తల్లి ఆయనే తండ్రి ఆయనే, తల్లి ఆయనే తండ్రి ఆయనే, లాలించును పాలించును, లాలించును పాలించును, ఎవరు నన్ను చేయి విడిచినా యేసు చేయి విడువడు, ఎవరు నన్ను
చెయ్యి విడచిన యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నిన్ను చేయి విడువాడు.
యేసు చేయి నిన్ను. దేవునికి మహిమ.
నిజమే సైతానా, ఈ మధ్య ఏందో దేవుడు నాకు అసలు దర్శనాలు చూపించట్లా. నిజమే సైతానా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. ఈ మధ్య దేవుడు దర్శనాలు స్వప్నాలు కూడా చూపించట్లా. ఏమి ఏమి నాకేమీ కనపడట్లేదు, అసలు మాటల్లో కూడా ఏం మాట్లాడట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు నిజంగానే. ఆ మరి నువ్వు ఫుల్ తేడా, అందుకే పట్టించుకోవట్లే. నిరాశలోకి నెట్టేస్తాడు. ఎందుకు పట్టించుకోడు? నీ ఎదుగుదలను బట్టి కొంచెం అర్థమైందా? అమ్మ టైపే. నీవు ఆరంభ దశలో ఉన్నప్పుడు దేవుడు నీకు అందినట్టు ఇప్పుడు ఎందుకు అందట్లేదనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఎంతమందికి ఉందో ఒకసారి చేతులు ఎత్తండి. ఉంటే చేతులు ఎత్తండి, సిగ్గుపడతారు ఎందుకు? పెళ్లి చూపులేంది, ఎత్తండి చేతులు. మరి డౌట్ ఉంటే ప్రారంభంలో నాకు దేవుడు స్పందించినట్టు ఇప్పుడు ఎందుకు స్పందించట్లేదు నాకు డౌట్ అన్నా అంటే ఇది ఇది ఆన్సర్. నువ్వు ప్రారంభంలో ఉన్నట్టే లేవు, నువ్వు కొంత ఎదిగావు, అందుకే పర్వాలేదే ఇదికొస్తావని అట్లా. ముఖ్యమైనప్పుడు ముఖ్యమైన సందర్భాల్లో నీతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పటికి కూడా ఇంపార్టెంట్ అన్నప్పుడు నీ ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉన్నాడు. నువ్వు ఆర్తితో ధ్వని చేసినప్పుడు అమ్మా అన్నట్టు, ఏసయ్యా అయ్యా నాకు అర్థం కావట్లేదు అయ్యా నువ్వు వెలుగెత్తినప్పుడు వెంటనే నీకు అందుబాటులోకి వస్తాడు. ఇప్పుడైనా బిడ్డ చేసే ప్రతి శబ్దానికి పసికందుగా ఉన్నప్పుడు అమ్మ స్పందించినట్టు వాడు ఎదుగుదలలో స్పందించదు. ఆర్తితో ఉన్న కేక వేసినప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు వేసిన కేకలోనే అమ్మ స్పందిస్తుంది. అంతేకాదు, ఎదిగిన బిడ్డ దగ్గర పొద్దస్తమాను వాడి చుట్టే తిరగదు. ఎక్కడ ఆయన ఆమె తోడు అవసరమో అక్కడ ఎంటర్ అయిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, హైవే రోడ్డు దాటి అవతలకి స్కూల్కి వెళ్ళాలి వాడు. ఆ బ్యాగ్ తగిలించుకుంటాడు, షూస్ వేసుకుంటాడు, అంతా రెడీ అయిపోతాడు. మమ్మీ నేను దా నేను వెళ్తాలే మమ్మీ, లేట్ అవుతుంది అంటే అంతా ఒకతో నాకు నేను రోజు దాటే రోడ్డేగా మమ్మీ, నేను దాటుతామంటే ఏంట్రా దాటేది, తంతా నిన్ను, నేను వస్తా నాకు, నువ్వు లేట్ చేస్తావు మమ్మీ. అరే ఉండరా. ఎక్కడ నీకు తోడు అవసరమో అక్కడ ఎంటర్ అవుతుంది అమ్మ. అక్కడ హైవే లారీలు, బస్సులు, వెహికల్స్ అన్నీ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. చూసి చేయబట్టుకొని ప్రమాదం ఉన్న చోటేమో ప్ర క్షేమకరంగా దాటించడానికి తోడే ఉంటుంది. మళ్ళీ నువ్వు సాయంత్రానికి రెడీ వచ్చేటప్పుడు మళ్ళీ రోడ్డు దాటని నీ దగ్గరకు వచ్చి ఉంటుంది, తెచ్చిద్ది. ఇంటికాడికి వచ్చిందాక ఇది ప్రమాదం లేని స్థలం ఉన్నప్పుడు వదిలేసిద్ది. దేవుడు నన్ను నేను సరిగా పట్టించుకోవట్లేదు అంటే అంత ప్రమాదంలో నువ్వు లేవని అర్థం. నువ్వేదో ఊహించుకుంటున్నావు, ఏదో అయిపోతుంది, ఏదో గందరగోళం అయిపోతుందని అనుకుంటున్నావు, కానీ తమరి తలకాయే అదేం లేదని ఆయన చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. అర్థం డేంజర్ అన్నప్పుడు ఇక డౌట్ లేదు, నీ పక్కనే ఉంటాడు.
అగ్నిగుండములో లేక మునుపు వాళ్ళు ప్రమాదంలో లేరు, షడ్రకు మేషాకు అబేద్నెగోలు. అందుకే అక్కడ ఆయన పక్కన వాళ్ళ పక్కన కనపడలా. ఎప్పుడైతే అగ్నిగుండం అనే ప్రమాదంలోకి ఎంటర్ అయ్యారో అప్పుడు ప్రత్యక్షమయ్యాడు చూడు. ఓకే, అది అమ్మని ఎందుకు చూపించాడు అనుకున్నా మనకి? అమ్మని ఊరకు వాడుకోవటం కాదు, అమ్మ అసలు ఎలా ఏ టైంలో ఎలా స్పందిస్తుందో అబ్జర్వ్ చేయాలి. ఎందుకో తెలుసా? తాను ఎలాగుంటాడో మనకు అర్థం కావటానికే ఈ బంధాలు జోడించాడండి దేవుడు. ఒక తండ్రి నీ విషయం ఎలా స్పందిస్తాడో, తల్లి ఎలా స్పందిస్తుందో, ఒక అన్న ఎలా స్పందిస్తాడో, ఒక భర్త ఎలా స్పందిస్తాడో, ఒక యజమానుడు ఎలా స్పంది, ఇవన్నీ నీకు దేవునిలో ఉన్నాయి. అర్థం కావటానికి ఈ బంధాలు పెట్టి మన గ్రహింపులోకి తీసుకొస్తున్నాడు ఆయన. అమ్మ దగ్గరే బోల్డంత సబ్జెక్ట్ ఉంది చూడండి. మనకేమో అమ్మ అంటే మా చిరాకు, ఆమె ఏదైనా చెప్ప బోల్డంత పాఠం ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి జరిగి ఉండొచ్చు కొన్ని లోపాలు, పొరపాట్లు, బలహీనతలు ఏవో నేనుండి, కానీ దేవుడేమని కోరుతున్నాడో తెలుసా? నిన్ను విడిచేస్తాను, విసర్జిస్తాను, అట్లా చేస్తా ఇట్లా చేస్తాను బెదిరిస్తున్నాడు. కానీ చెయ్యి పట్టుకునే ఉన్నాడు, బ్రతిమాలుతున్నాడు. ఏమనో తెలుసా? ఆసక్తి కలిగి మారు మనసు పొందురా, మారు మనసు పొందమ్మా. ఎందుకయ్యా నాతో నీకు వసంతం, వదిలే, నీకు సిగ్గులేదురా, నువ్వు వదిలేయమంటావు, నేను నీ తండ్రిని ఎట్లా వదులుతాను, నీ తల్లిని. కొంతమంది పిల్లలు తల్లి దగ్గరకు వచ్చి అసలు నా గురించి నీకెందుకు మా మీ టెన్షన్, వదిలే అంటాడు. ఏంద్ర వదిలేసేది, వదిలేసాయి నువ్వు, నా గురించి ఎందుకు మా నీకు ఆలోచన, ఎందుకు నువ్వు ఇట్లా అయిపోయావు, ఎందుకు దిగులు పడ్డావు, ఎందుకు సన్నబడిపోయావు, తిను, మాకేం మేము బాగానే ఉన్నాం, మా గురించి ఎందుకు ఆలోచన అంటే ఏమంటుంది? మౌనంగా చూస్తుంది. ఎందుకు ఆలోచన అంటే మెంటల్ది. ఎందుకు ఆలోచన ఏంది? కన్నందుకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెంచి పెద్ద చేసినందుకు, నవమాసాలు మోసినందుకు, రక్తం పంచినందుకు. ఎందుకేంటి నా గురించి నీకు టెన్షన్ అంటే? పిల్లలేమి ఈ మాట అడుగుతుంటారు, నా గురించి నీకెందుకు టెన్షన్, ఎందుకు టెన్షన్ అన్ని ఆమెకు ఎవరికి ఉంటుంది? ఇది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, నిన్ను కన్ననాటి నుంచి నీ గురించి టెన్షన్ పడతానే ఉంది. ఆ పరంపర నువ్వు దున్నపోతులాగా అంత ఎత్తు అయినా కూడా కొనసాగుతానే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజైతే కొత్తగా తెచ్చుకొని టెన్షన్ పడటం కాదు, ప్రారంభము నుండి నీ గురించి చింత ఉంది. చింత ఉంది. ఈ తల్లికి ఎలాగో ఆ ప్రభువుకు అలాగే.
దేవునికి మహిమ. ప్రస్తుతానికి మనకు టైము సరిపోవటం లేదు. ఇప్పటికే పదింబావు అయిపోయినట్టుంది చిలకలూరుపేట గడియారంలో. దూర దూర గడియారాల్లో ఎంత అయిందో తెలియదు. కనుక యేసయ్య నిన్ను వదలలేదు, సాతాను మోసగిస్తున్నాడు. యేసయ్య వదలడు. ఆయన వదిలేశాడు, వదిలేశాడు, వదిలేశాడు. నిన్ను భ్రమ పెట్టి కృంగదీసి దిగజార్చి బలహీనపరిచి నువ్వు ఆయన వదిలి దూరం అయ్యేటట్టు దుష్టుడు కుట్ర పన్నుతున్నాడు. ఆయన వదల్లా. ఆయన రెక్కలోనే ఉన్నావు, ఆయన కౌగిట్లోనే ఉన్నావు. ఆయన ఇంకా నిన్ను ముద్దు పెట్టుకునే స్థితిలోనే ఉన్నాడు తప్ప నిన్ను అసహించుకొని నెట్టేసే స్థితిలో ఆయన లేడు. ఆయన నిన్ను కన్న తండ్రి, ఆయన నీ తల్లి తండ్రి అన్ని. Praise lord. దేవుని వైపు మళ్ళుకో, దేవునితో సమాధానపడు. ఎప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఒక్కటే, వదిలిపెడితే నువ్వు వదిలిపెట్టిపోవటమే. నీ అంతటా నువ్వు తిరస్కరించి వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇక చేయగలిగింది లేదు. అప్పుడు నువ్వు దెబ్బతింటావు. యేసయ్యా అని నువ్వు ఏడ్చినంతసేపు, ఆయన కొరకు నీ ప్రాణం కొట్టుకున్నంతసేపు ఆయన చెయ్యి నీ మీదే ఉంటుంది. ఇంతవరకు ఈ ఈ పాఠంతో ముగిస్తున్నాను. సౌలుని విడవని దేవుడు నిన్ను విడవడు, శాంసన్ని విడవని దేవుడు నిన్ను విడవడు, దావీదుని విడిచిపెట్టని దేవుడు నిన్ను విడవడు. లోటుపాట్లు ఉంటే దిద్దుకొని మారు మనసు పొందు. నీ క్షేమం కోరి ఎదురు చూస్తున్నాడు ఆయన. నిన్ను ఆశీర్వదించుకోరి ఆసక్తి కలిగి ఉండి నువ్వు అవిధేయుడవై, అవిధేయురాలివై, మందబుద్ధివై ఉన్నా నీతో మాట్లాడుతున్నాడు. వెంటబడి వెంటబడి మాట్లాడుతున్నాడు. తన చేతుల్లోనే పెట్టుకున్నాడు. ఇంకానూ నీకు స్వరం వినిపిస్తానే ఉన్నాడు వినిపిస్తానే ఉన్నాడు. చెవులు గలవాడు ఆయన స్వరం వినుగాక. ఆమేన్. తర్వాత ఆసక్తి కలిగి మారు మనసు పొందనే మాట మీద నేను ఈసారి వారం చెప్తాను. మెట్టుకి ఈ అంశం ఇంతటితో ముగిద్దాం. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. రండి, మోకాళ్ళ మీదకి రండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, ప్రభు ఎలాగ మనల్ని వదల వదలడో మనం కూడా మన బిడ్డల్ని వదలడానికి లేదు. సంఘ కాపర్లైతే ఆత్మీయ బిడ్డలను వదలడానికి లేదు. వారి పక్షంగా మూలగాల్సిందే, ప్రార్థన చేయాల్సిందే. విసిగిస్తారు, ఇబ్బంది పెడతారు, అయినా సరే వదలకూడదు. పట్టుబట్టాల్సిందే, సాధించాల్సిందే. కన్న బిడ్డలైనా, కుటుంబమైనా, పరిస్థితులైనా విసుగు పుట్టించాయని మనం విడిచిపెట్టడానికి లేదు. విసుగు కలిగింది కాదని వదిలేయడానికి లేదు. దేవుడు ఎట్టి మనసు కలిగి ఉన్నాడు, అట్టి మనసుతో మనం సాధ్యమైనంత వరకు సాధన చేసుకుంటూ రావాలి. నీ ఇంటి వారైనా, కన్న బిడ్డలైనా, కట్టుకున్న వారైనా, తోడబుట్టిన వారైనా, నువ్వు కన్నవారైనా, నిన్ను కన్నాళ్ళైనా దేవుడు చూడు. లవొదికయ సంఘపు దూత ఎంత దరిద్రంగా ఉన్నాడు, అయినా చేయి పట్టుకునే ఉన్నాడు, వదలలేదు. ఎంత దీర్ఘశాంతమో, ఎంత దయో, ఎంత కనికరమో, ఎంత ప్రేమో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. ప్రభువా, నాతో నీవు మాట్లాడిన మాటలన్నిటి కొరకు వందనాలు దేవా, వందనాలు. ప్రభువు నన్ను విడిచిపెట్టాడేమో, అంతకు ముందులాగా ఇప్పుడు నాతో దర్శించట్లేదు, మాట్లాడట్లేదు. అయ్యో నేను బలహీనపడిపోయానేమో, దేవునికి దుఃఖకరంగా ఉన్నానేమో, దిగులు చెందాను, కొన్నిసార్లు కొన్ని రకాలుగా ఆలోచించాను. ఈరోజు నన్ను కనికరించి నాతో ముఖాముఖి నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు నాయన. అంతేకాదు, ఈ సందర్భంగా సౌలును నువ్వు విడిచిపెట్టలేదని మాకు నువ్వు స్పష్టంగా తెలియజేశావు. అంత బలహీనుల్నే నువ్వు చేతబట్టి ఉంటే కాస్తో కూస్తో తెలిసినంత వరకు నీ ముందు జాగ్రత్తగా బ్రతకడానికి ఆరాటపడుతూ, నీకు ఇష్టము లేని చర్యలను విసర్జించి మారు మనసు పొంది నీకు సంతోషం కలిగే విధంగా బ్రతకడానికి ఆరాటపడుతూ నిరంతరం నీ ధ్యాస ధ్యానంలో బ్రతుకుతున్న నన్ను మరి నిశ్చయముగా నీవు చేతబట్టే ఉన్నావు ప్రభు. మరి నిశ్చయముగా నీవు నాకు తోడై ఉన్నావు, ఉంటావు. నీ కొరకైన నా ఆశలను, నా హృదయవాంఛలను నిశ్చయముగా నువ్వు తీరుస్తావు దేవా. నేను నమ్ముతున్నాను దేవా, నేను నమ్ముతున్నాను దేవా. నీకు వందనాలు తండ్రి, వందనాలు, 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 వందనాలు. నాతో నువ్వు మాట్లాడిన ఈ మాటలన్నిటి కొరకు వందనాలు. నిజమే, కన్న తల్లి అయినా ఒకవేళ కొన్నిసార్లు మరిచిపోద్దేమోగా, నువ్వు మరువవు నాయనా, మరువవు, విడువవు, ఎడబాయవు. నీ ప్రేమను మళ్ళీ ఒక్కసారి నా ముందు విశదపరిచినందుకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తూ హృదయపూర్వకంగా నీకు దగ్గర అవుతున్నాను తండ్రి. లోకమంతా నన్ను అసహించుకో, నన్ను నన్ను అసహించుకోవు ప్రభు. నా బ్రతుకు తెలిసిన వాడవు, నన్ను కనికరించి నన్ను నిలుపయ్యా నీ కొరకు, నన్ను గెలిపించు ప్రభు, నాకు బలమీ ప్రభు, నాకు కనికరము చూపయ్యా. నేను కూడా నీ వలనే పట్టుబట్టి సాధించడానికి ఆ మొండితనం, ఆ పట్టుదల నాకు దయచేయి. నీలో ఉన్న ప్రేమ నాలో కూడా ఉండాలి ప్రభువా. కొన్నిసార్లు కొంతమంది ఇబ్బంది పెట్టినా త్రోసివేయకుండా ఓర్చుకునే శక్తి నాకు ఇవ్వు. నీ వలె త్రోసివేయని మనసు నాకు ఇవ్వు ప్రభు, త్రోసివేయని మనసు నాకు ఇవ్వు ప్రభు. నీవు కలిగి ఉన్నావు, నాకు నువ్వు దయచేయి. ఇంకా మాకు అనేక సంగతులు నేర్పించు రాత్రికాలపు దీవెనలతో. లైవ్ ద్వారా ఇక్కడ నా ముందు ఉన్న బిడ్డలందరూ ఎవరెవరు ఎన్ని రకాల శ్రమల్లో, సమస్యల్లో, బాధల్లో, వేదనల్లో నలుగుతూ అసలు దేవుడు నా మనవి వింటున్నాడా, దేవుడు నన్ను చూస్తున్నాడా, అని ప్రశ్న వేసుకుంటున్న స్థితిలో ఎవరున్నారో యేసయ్య వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నా. ఈరోజు మాట్లాడావు. ప్రారంభంలో నేను స్పందించినట్టు ఇప్పుడు ఎందుకు స్పందించట్లేదన్న నీ ప్రశ్నకు జవాబు ఇదే అని. నువ్వు అంత ప్రమాదకర స్థితిలో లేవు, నువ్వు ఎదిగున్నావు. అవసరమైనప్పుడు నిశ్చయముగా నేను స్పందించి నీ పక్షంగా కార్యం చేస్తాను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు, నేను నీకు తోడై ఉన్నానని ఈరోజు నువ్వు మాట్లాడుతున్న మాటల కొరకు కృతజ్ఞతలు వందనాలు.